Jublihills ఉప ఎన్నిక ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో, అది కూడా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో చాలా కీలకం కాబోతుంది. అయితే రీసెంట్గా చూసుకుంటే మాగంటి గోపీనాథ్ గారు దివంగత నేత చనిపోవడం జరిగింది. కొన్ని అనారోగ్య కారణాల వల్ల జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన పదవి కాలంలో ఉండగానే రీసెంట్గా ఒక నాలుగు నెలల కిందట ఆయన చనిపోవడం జరిగింది. ఇప్పుడు ఆ జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి ఉప ఎన్నికలైతే రాబోతున్నాయి. ఇప్పటికే కూడా కాంగ్రెస్ వైపు నుంచి చాలా కీలకం, ఇంకోవైపు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇద్దరు అభ్యర్థులు అయితే ఖరారు చేస్తున్నట్టు చాలా కీలకంగా తెలుస్తుంది. మరి అందులో ఎవరిని ఫైనల్ చేస్తారనేది తెలియడం లేదు. ఇంకోవైపు ఒక రకంగా బీఆర్ఎస్ పార్టీకి మేకులాగా ఉన్న మాజీ ఎమ్మెల్సీ కవిత గారు కూడా పోటీ చేస్తారని చెప్పి కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఇంకా టీడీపీ నుంచి కూడా నందమూరి సుహాసిని గారు పోటీ చేయబోతున్నారని చెప్పి ఇంకొక వార్త అయితే వినపడుతుంది. బీజేపీ తరపు నుంచి కూడా ఒక అభ్యర్థి రాబోతున్నారని చెప్పి ఇంకొక వార్త అయితే వినపడుతుంది. అయితే ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈ బై ఎలక్షన్లో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఖచ్చితంగా కాంగ్రెస్ సీటు మనమే గెలిపించుకోవాలనే విధంగా చాలా అహర్నిశలు కష్టపడే విధంగా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేయడం జరుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలనే నేపథ్యంలోనే చాలా జాగ్రత్తగా వ్యవహరించడం జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో చాలా తక్కువ శాతంలో కాంగ్రెస్ అనేది ఉండడం జరిగింది. గతంలో కూడా ముఖ్యంగా కంటోన్మెంట్ జోన్ నియోజకవర్గం ఏదైతే ఉందో బై ఎలక్షన్ వచ్చినప్పుడు అప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యే యాక్సిడెంట్ రూపంలో చనిపోతే ఆవిడ ప్లేస్లో మళ్ళీ బై ఎలక్షన్ వచ్చినప్పుడు అప్పుడు కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలవడం జరిగింది. ఇప్పుడు కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మళ్ళీ కాంగ్రెస్ ఇక్కడ జెండా ఎగరవేయాలని చెప్పి చాలా జాగ్రత్తగా ప్లాన్ చేయడం జరుగుతుంది. ఒక రకంగా అధికారం, మంది, మాగ్బలం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ చేతిలో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు చక్రం తిప్పేది రేవంత్ రెడ్డి గారే కాబట్టి ఆయన ఎలా చెప్తే అలా అనే విధంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అభ్యర్థులైతే ఎవరికి వాళ్ళే నేనే ఎమ్మెల్యే అభ్యర్థిని, నేనే ఎమ్మెల్యే అభ్యర్థిని అని చెప్పి ఎవరికి వాళ్ళు సెల్ఫ్ డబ్బా అయితే కొట్టుకోవడం జరుగుతుంది. అయితే కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి దాదాపుగా ఇప్పటికే కూడా ముగ్గురు నలుగురు పేర్లు అయితే వినపడడం అయితే జరుగుతుంది. అందులో ముఖ్యంగా బీసీ కులానికి సంబంధించి అంజన్ కుమార్ యాదవ్ అండ్ నవీన్ యాదవ్ ఎవరైతే ఉన్నారో, అంటే యాదవ సామాజిక వర్గానికి సంబంధించి వాళ్ళకి ఇవ్వబోతున్నారని చెప్పి అక్కడ ప్రచారం జరుగుతుంది. ఇంకోవైపు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి సిఎన్ రెడ్డి, రంజిత్ రెడ్డి వీళ్ళిద్దరి పేర్లు అయితే వినపడుతున్నట్టు తెలుస్తుంది. ఇంకోవైపు ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించి అజార్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అజార్ అనే వ్యక్తి కూడా రేసులో ఉన్నారని చెప్పి మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. అంటే ఓవరాల్ గా చూసుకుంటే ఐదుగురు అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఉన్నారని చెప్పి మనకైతే తెలుస్తుంది. మరి ఇందులో రేవంత్ రెడ్డి హైకమాండ్ అయితే ఎవరిని సెలెక్ట్ చేస్తుంది? ముఖ్యంగా బీసీ సామాజిక వర్గానికి చెందిన అంజన్ కుమార్ యాదవ్ కానీ లేదా నవీన్ యాదవ్ కానీ, ఇంకోవైపు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ముఖ్యంగా సిఎన్ రెడ్డి అండ్ రంజిత్ రెడ్డి వీళ్ళిద్దరిలో ఎవరిని సెలెక్ట్ చేస్తారని చూడాలి. లేదనంటే ఈ రెండు సామాజిక వర్గాలు కాకుండా మైనారిటీ సామాజిక వర్గాలకు చెందిన అజార్ అనే వ్యక్తిని నియమిస్తారా అనేది మనమైతే చూడాలి. మరి ఏది ఏమైనా సరే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఇది కొంచెం తలనొప్పిగా మారిందని మనమైతే చెప్పుకోవచ్చు. కానీ ఇంకోవైపు కీలకంగా చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆల్రెడీ అభ్యర్థిని ఖరారు కూడా చేస్తున్నట్టు లిస్టు ఫైనల్ అయితే అవుతుంది. ఇద్దరు వ్యక్తులు సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో ఒక వ్యక్తిని అయితే ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఎవరైతే ఉన్నారో ఆయన కుటుంబ సభ్యుల్లో ఒకరిని, ఇంకొక వ్యక్తిని పార్టీలోనే కీలక వ్యక్తిని తీసుకోబోతున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరనేది ఫైనల్ అయితే అవ్వాల్సి ఉంది. ఇంకోవైపు కీలకంగా చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు కూడా పోటీ చేస్తారు. ఆవిడ సత్తా ఏంటో చూపించాలని చెప్పి నిరూపించుకున్నారు. ముఖ్యంగా తెలంగాణ జాగృతి అభిమానులు కానీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కవిత గారిని ఫోర్స్ చేయడం జరుగుతుంది. ఆవిడ కూడా ఈ ఎన్నికల్లో పోటీ చేసి ఎమ్మెల్యే స్థానం దక్కించుకొని బీఆర్ఎస్కి ఒక గట్టి దెబ్బ ఇవ్వాలి అని చెప్పి ఎదురు చూస్తున్నట్టు తెలుస్తుంది. కానీ ఇక్కడ కవిత గారు పోటీ చేస్తే బీఆర్ఎస్ ఓట్లు అనేవి ఖచ్చితంగా ఎంత తక్కువ లేదన్నా కానీ పదివేల నుంచి పాతిక ముప్పై వేల వరకు కూడా ఓట్లు చీలిపోయే అవకాశం అయితే ఉంది. ఒక రకంగా బీఆర్ఎస్ అనేది కొంతవరకు కూడా బలహీనపడినట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. పొత్తుల కోసం కూడా ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఏం జరుగుద్ది అనేది మనం చూడాలి. కానీ ఇక్కడ బీజేపీ టీడీపీ నుంచి పెద్దగా ప్రస్తావన అనేది లేదు. కానీ నందమూరి సుహాసిని గారు కూడా పోటీ చేస్తారని చెప్పి ఒక చిన్న వార్త అయితే వైరల్ అవుతుంది. ఒకవేళ బీజేపీ టీడీపీ పొత్తు ఆంధ్రాలో ఆ ఎన్డీఏ కూటమి పొత్తు ఏదైతే ఉందో అది ఇక్కడ తెలంగాణలో ఉన్న ఫలం అయితే ఖచ్చితంగా టీడీపీ నుంచి నందమూరి సుహాసిని గారికి సీట్ ఇచ్చే అవకాశం ఉంది. లేదంటే బీజేపీలో ఇంకా అంతకంటే కూడా పెద్ద నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళకి అవకాశం ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఏదేమైనా కానీ తెలంగాణలో హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనేది ఇప్పుడు చాలా కీలకంగా మారింది. మరి ఎవరెవరు అభ్యర్థులు, ఎప్పుడు ఎన్నికలు, ఎవరెవరు పోటీ చేస్తారు, ముఖ్యంగా ఎవరు గెలుస్తారనే దాని మీద చాలా ఉత్కంఠ పరిస్థితులు అయితే ఉన్నాయి. ముందు ముందు చూడాలి. కాంగ్రెస్ పార్టీకి అయితే ఐదుగురు అభ్యర్థులు ఉన్నారు. మరి ఎవరిని ఫైనల్ చేస్తారనేది మనం అయితే ముందు ముందు చూడాలి.